Hi friends, welcome to live updates అండి. లైవ్లో మాధురి వర్సెస్ రీతు గొడవ జరిగింది, దాని గురించి మాట్లాడుకున్నాం. ఇక్కడ మాధవి గారు చెప్పిన పాయింట్ అయితే అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. ఎందుకనంటే ఆమె చెప్పే విధానమే ఒక తేడా ఉండొచ్చు, కానీ ఆమె చెప్పిన పాయింట్ కరెక్టే. ఆమె ఏం చెప్పారు అంటే ఆ పాయింట్ ఏంటి అని అంటే, బెడ్రూమ్లో మీరు మాట్లాడుకోవడం వల్ల మాకు నిద్ర పట్టట్లేదు, మేము నిద్ర మళ్ళీ తెల్లవారు తొందరగా లేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు లేగటం వల్ల డోర్లు తాతకు వేయటం తీయటం ఇలా చేస్తుంటే మాకు దాన్ని కూడా నిద్ర డిస్టర్బ్ అవుతుంది. రాత్రి నిద్ర పట్టక మీరు పొద్దున్నే లేచినారు, ఆ టైంలో ఇంకా సాంగ్ రాలేదని నిద్రపోయటం, ఆ టైంలో నిద్ర పట్టిద్ది, మీరు ఇలా చేస్తే నిద్ర పట్టట్లేదు అన్నది పాయింట్. ఆమె ఎలా చెప్పారు, మీరు ఇంకా రాత్రిపూట మాట్లాడుకోవడానికి వీల్లేదు, ఆ రూమ్లో బెడ్రూమ్లోకి రావడానికి వీల్లేదు, మీరు ఏమైనా మాట్లాడుకుంటే ఆ బయట ఆ గార్డెన్ ఏరియాలో మాట్లాడుకోండి, గార్డెన్ ఏరియాలో కూర్చోండి, మీరు ఎన్నిసార్లైనా మాట్లాడుకోండి, ఎంతసేపు అయినా మాట్లాడుకోండి, మాకు సంబంధం లేదు. పొద్దున్నే లేచిన వాళ్ళు కూడా బట్ డిస్టర్బ్ చేయకుండా మెల్లిగా చేయండి ఏ పనైనా సరే, ఇది మేము చెప్తున్నాను అది ఇది అని చెప్పంగానే రీతు వేసింది, ఇదేమో రూలా, ఇది బిగ్ బాస్ పెట్టిన రూలా అని అనగా, ఏంది నువ్వు చెప్పేది, ఏంది నువ్వు బిగ్ బాస్ రూల్ అంటావేంటి, అవును రూలే, ఏంటి ఇప్పుడు అంటే అది మీరు చెప్పాల్సిన అవసరం లేదు, అది బిగ్ బాస్ చెప్పాలి అంటే అది నేనే చెప్తున్నాను వినండి అంతే ఇది అని చెప్పేసి మాధురి గారు రేజ్ అయ్యారు. అక్కడ ఆమె చెప్పిన బాధను అర్థం చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ ఆమె చెప్పిన విధానాన్ని తీసుకుంటే కంపల్సరీగా వీళ్ళకేమో కొంచెం కోపం వస్తుంది, ఏంది హార్ష్గా మాట్లాడుతుంది, ఏమి రూల్స్ చెప్తుంది ఏంటి అన్న ఆలోచన ఎవరికైనా వస్తుంది. కానీ అక్కడ ఉన్న పాయింట్ మాత్రం నిజంగానే కరెక్ట్. ఆడ Bharani గారు సంజన గారు ఇంతకుముందు దాంట్లో వీళ్ళు రాకముందు కూడా అదే ఫేస్ చేశారు. వాళ్ళు మెల్లిగా చెప్పి సరేలరా అని చెప్పి వాళ్ళు సైలెంట్ అయిపోయేవాళ్ళు. కానీ ఇక్కడ ఈమె కొంచెం గట్టిగా చెప్పడం వల్ల వీళ్ళు ఎలా తీసుకో, మేము అలాగే చేస్తాం, మేము ఇలా చేస్తాం. అక్కడ దివ్య కానీ అలాగే కళ్యాణ్ కానీ ఒకటే మాట, మేము వేరే వాళ్ళకి చెప్పే హక్కు మాకు లేదు, మీదేమో బిగ్ బాస్ రూల్ కాదు, మీరు పడుకోవాలి, మీరు కంపల్సరీగా మాట్లాడుకోవద్దు, మీరు కరెక్ట్ టైంలో నిద్రపోవాలి, మీరు కరెక్ట్ టైంలో లెగవాలి అనే రూల్ మా దగ్గర లేదు, మేము చెప్పము, అది ఎవరి ఇష్టం వాళ్ళది, వాళ్ళు నిద్రపోతే నిద్రపోతారు, మాట్లాడుకుంటే మాట్లాడుకుంటారు, వాళ్ళు ఏదైనా చేసుకుంటారు, అది మాకు సంబంధం లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. కళ్యాణ్ ఒక మాట చెప్తారు, ఈ మీరు అరిసిన దానికి వాయిస్కి అందరూ లెగిశారు, వాళ్ళు మాట్లాడుకున్న దానికి లెగవలేదు అంటారు. అదేంటి వాళ్ళు మాట్లాడుకుంటున్నారనే కదా ఆమె లెగిసి అరిశారు, వాళ్ళు మాట్లాడుకున్నా ఉంటే ఆమె లెగిసి అరవరు కదా, అదెక్కడ పాయింట్, అది ఒక చెత్త పాయింట్లా అనిపించింది అది మాట్లాడటం, మేము ఎవరికి చెప్పము అని. అది కాదు, చెప్పాల్సిన రీతిలో నిదానంగా ఇలా చేస్తే వాళ్ళు డిస్టర్బ్ అవుతుంది అన్న ఆలోచన చెప్తే కరెక్ట్గా అర్థమయ్యేది చెప్తే అందరికీ అర్థమవుతుంది, అందరూ దాన్ని ఫాలో అవుతారు, ఎవరికి ఇబ్బంది ఉండదు, వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోతాయి కదా, పగలు నిద్రపోవడానికి ఉండదు కదా, ఇలా అనిపించింది నాకు. ఈ పాయింట్లో ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని మీకేమనిపించింది? అసలు వీళ్ళు చెప్పిన పాయింట్ కరెక్టా, మాధురి గారు చెప్పిన పాయింట్ కరెక్ట్ కానీ ఆమె చెప్పే విధానమే రాంగ్ అని నా ఉద్దేశం. మీకేమనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాయ్.